చేయటానికి సిద్ధం అయింది. మదన సుందరి మదన సుందరి, అయ్యయ్యో, సట్టిలో ఉన్న టమాటా పండులా మిలమిలమిలమిల మెరిసిపోతున్నావేటి? నీతో పాటు నీ పిల్లకి పలావు పట్లం. నేను అందరిలాంటిని కాదే, అన్ని నువ్వే చేసుకోవాలా. సుందరి.
ఇంతసేపు ఏం మాట్లాడుతున్నారు? అమ్మా.
కలిసొచ్చింది కాలమే, మంత్రగాడి ఇంద్రజాలమే.
రాజన్న, ఏయ్ రాజన్న, ఒక్కసారి వెనక్కి తిరిగి నన్ను చూడరా.
వామ్మో! హాయ్ బాబోయ్, నువ్వా? సమయానికి వచ్చేసినావు. అదేదో నా పేరు పెట్టి పిలుస్తున్నది.
ఏమని
రాజన్న, రాజన్న, ఒక్కసారి వెనక్కి తిరిగి చూడరా.
అని పిలుస్తుందా?
ఏటది, నువ్వేటి?
అవునరా.
నువ్వు కూడా? అయ్య బాబోయ్,
ఏ ఏటైంది రాజన్న, ఎందుకు భయపడుతుండ్రు?
ఆ మంత్రగాడు పాండుగాడు కలిసి.
ఉండండి చూసొస్తాను.
ఇప్పుడు తర్వాత వెళ్దాం.
ఊరుకోండి, భయపడకండి. అసలు ఏం జరిగిందో చెప్పండి.
రే, నువ్వు దేవుడిలా వచ్చావురా. ఆ పాండుగాడు మంత్రగాడు కలిసి ఊళ్ళో అందరిని అడ్డంగా నరికేస్తున్నారా. ఇప్పుడు నన్ను కూడా నరకపోతే తప్పించుకొని లాగెత్తుకొని వస్తున్నాను రా.
ఆగండి ఆగండి ఆగండి, ఇప్పుడు ఏటైపోయినదని?
అదిగో వాళ్ళు అక్కడే ఉన్నారా.
ఒరే అక్కడేసేస్తున్నారా? రండి. ఏదో తొత్తు కొడకల్లారా, మిమ్మల్ని నమ్మి నేను ఇంట్లో కూకుంటే ఏట్రా పరిస్థితే?
ఏమయ్యా, నువ్వు చెప్పినట్టే మీ వదినికి చేయాల్సిందంతా చేసి ఊరి నుంచి బయటికి పంపించేశాం కదా, ఇక చంపాల్సిన పనేంటి?
ఏ చెప్పేవలేవోయ్, ఆ పిల్ల మీరు చెప్పినట్టు ప్రతి ఒక్కటి దగ్గర పడుకుని బాధపడుతుంటే ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు నేను ఆస్తి గురించి పంచాయతీ పెడితే ఊరంతా నా మొహాన కాండించి ఉమ్మేదు.
అయితే ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు?
దాంతో పడుకున్న ప్రతి ఓడు కనపడకుండా పోయాడు. ఇప్పుడు దాని మీద ఆశపడి ఊరు పెద్ద కూడా పోయాడు. ఇక మనం ఏమీ చేయక్కర్లేదు, ఇది ఊరు మొత్తం చూసుకుంటది. ఇది శవాన్ని తీసుకెళ్లి ఊరు నడిబొడ్డును పడేసి ఊరు జనాన్ని నూతి దగ్గర తీసుకురండి. నేను కూడా దాన్ని ఆడికే తీసుకొస్తాను. ఈ రోజుతో దాన్ని కథ ముగించేసి మనం ఆస్తి పని చేసుకుందాం. అర్థమైందా?
అయింది.
పోనే. అటు చూస్తావేంటి? ఊర్లో అడ్డమైనోడు నిన్ను అన్ని విధాలుగా వాడేసుకున్నాడు కదా. ఇన్ని రోజులుగా నీ ఆలనా పాలన నేను చూసుకున్నాను, నేను అనుభవించకూడదా? రా రా. అది కింద పడే. నువ్వు పతివ్రతం అనుకుంటున్నావా? నువ్వు నా పక్కలో తొంగాల్సిందే. ఎంత రోషం ఉన్న తనవైతే వాళ్ళ పక్కలో పడుకున్నప్పుడు నూతిలో పడి సావాల్సింది కదా. వాళ్ళ దగ్గర పడుకున్నప్పుడు లేదా? అదిగో పడుకుని ఉంది కదా, దానికి కూడా ఏదో ఒక రోజు నీకతే పడుద్ది.